మనం ప్రతి నెల ఇక స్త్రీల గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ప్రతి స్త్రీ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము కలిగి ఉంటేనే ఈ పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంచారు. ఏదో అల్లాటప్ప వాళ్ళ గురించి వ్రాసి ఉంచలేదు, కానీ వారికి ఒక్కొక్క ప్రత్యేక స్థానము, గుర్తింపు ఉంది కాబట్టే ఈ గ్రంథములో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వ్రాసి ఉంచారు. అవి మనం నేర్చుకోవాల్సిన కొన్ని, విడిచిపెట్టాల్సినటువంటి కొన్ని ఉన్నాయి. మనం నేర్చుకోవాల్సిన జీవితంలో నేర్చుకోవాలి, విడిచిపెట్టాల్సినటువంటి విషయాలు విడిచిపెట్టాలి. మరొక స్త్రీ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన ముందుకు వచ్చి ఉన్నారు. ఆమె పేరు సెరూయా. ఈమె ఎవరయ్యా అంటే యెషయా కుమార్తె. యెషయా ఎవరండి అసలు చెప్పండి? యెషయా ఎవరు మర్చిపోయారా? యెషయా ఎవరంటే దావీదు యొక్క తండ్రి. మర్చిపోకూడదు. దావీదు ఎంతో ప్రముఖుడు కదండి. దావీదు ఒక ఉన్నతమైన స్థానాన్ని కలిగి ఉన్నటువంటి దావీదు తండ్రి పేరు యెషయా. యెషయాకు కుమారులతో పాటు కుమార్తెలు కూడా ఉన్నారు. ఇద్దరు కుమార్తెలు ఉన్నారు కుమారులతో పాటు. ఇద్దరు కుమార్తెల్లో ఒక కుమార్తె పేరు సెరూయా. సెరూయా తండ్రి పేరు యెషయా. ఇక్కడ భర్త పేరు మనకి ప్రస్తావన లేదు. ప్రతి చోట కూడా సెరూయా సెరూయా అనే మాటనే ఇక్కడ ప్రస్తావన చేయబడింది. సహజంగా ఒక కుమారుడు గురించి చెప్పాలంటే పలానా వాళ్ళ అబ్బాయి అంటే తల్లి యొక్క ప్రభావము బిడ్డల మీద ఎంతగా చూపుతుందనేది ఈ సెరూయా జీవితం ద్వారా ఈరోజు మనము మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఈ సెరూయాకి ముగ్గురు కుమారులు ఉన్నారు. ఎందరున్నారండి? ముగ్గురు కుమారులే. చూద్దామండి. ఇక్కడ దావీదు అన్నదమ్ముల గురించి పేర్లన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయండి. సెరూయాకి ముగ్గురు కుమారులండి. ఆ ముగ్గురు కుమారుల పేర్లు ఏమిటంటే అబీషై, యోవాబు, అసహేలు. అబీషై, యోవాబు, అసహేలు. ఈ ముగ్గురిని కూడా ఈ యొక్క తల్లి యోధులుగా తీర్చిదిద్దిందండి. యోధులుగా ముగ్గురిని కూడా ఒక ప్రత్యేకమైన స్థానము సంతరించుకుందండి. ముగ్గురిని కూడా యోధులుగా చేయటం అంటే కుటుంబంలో సాధ్యపడేదేనండి? ముగ్గురికి ఒకే జ్ఞానం ఉంటుందా? ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జ్ఞానము దేవుడిస్తాడు, ఒక్కొక్కటి వాళ్ళకి ఒక్కొక్క ఆశీర్వాదం అనేది ఇస్తాడు. ఇక్కడ ముగ్గురిని కూడా ఈ తల్లి ఏం చేసిందంట? గొప్ప వీరులుగా, యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి కుమారులుగా ఈ సెరూయా తీర్చిదిద్దిందండి. మొదటి వ్యక్తి అబీషై. అబీషై 30 మంది యోధులలో ప్రముఖుడంటండి. ఎంతమంది యోధులలో? 30 మంది యోధులలో ప్రముఖుడు. అంటే ఒక యుద్ధానికి వెళ్ళాలంటే ఆ సైన్యానికి ఆయనే నడిపించాలి. 30 మందిని నడిపించాలంటే ఒక యోధుడు ఎలాంటి జ్ఞానం కలిగి ఉండాలండి? యుద్ధానికి వెళ్ళాలి, అక్కడ ఎలా యుద్ధం చేయాలి, మనం ఎలాగా వాళ్ళని ముట్టడించాలి, వారి మీద ఎలా విజయం సాధించాలి అనేది ఇక 30 మంది మీద ఈ అధిపతిగా ఉన్నాడు ఇతను. ఇతడు చెప్పి వారికి నడిపించాలి. అట్టి జ్ఞానము మరి అభిషేక్కి దేవుడు అనుగ్రహించాడండి. రెండవదిగా మనం చూసినట్లయితే యోవాబు. యోవాబు సైన్యములకు అధిపతి అయి ఉండెను. ఎవరి సైన్యానికి అధిపతి ఉన్నాడు? దావీదు సైన్యానికి. ఎవరి సైన్యానికండి? దావీదు సైన్యానికి అధిపతిగా ఉన్నాడు. అధిపతిగా ఉండటం అంటే ఎంతో బాధ్యతలు ఉంటాయి. ప్రతి అడుగు కూడా మెలకువ కలిగి వేయాలండి. యుద్ధానికి వెళ్తున్నామంటే ఆషామాషిగా వెళ్ళిపోతే విజయం వచ్చేస్తుందా? వస్తుందండి? ఏదో వెళ్తున్నానులే కత్తి పట్టుకుని వెళ్ళిపోతున్నానులే అంటే విజయం రాదు కదండి. వారి ఎంత నైపుణ్యం ఉంటే ఆ యుద్ధములో విజయాన్ని సాధిస్తారు. అంత నైపుణ్యత ఈ యొక్క యోవాబు కూడా అంతటి నైపుణ్యత కలిగినటువంటి కుమారుడుగా ఈ తల్లి తీర్చిదిద్దిందండి. మూడవదిగా అసాహేలు. దావీదు సైన్యమంతట్లో అడవి లేడంత వేగముగా పరిగెత్తగలిగినటువంటి వ్యక్తి అంటండి. ఇతడిలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. యుద్ధానికి వెళ్ళాలంటే చెప్పంగానే అడవి లేడంత లేడి ఎలా పరిగెడుతుందండి? గంతులు గంతులు వేసుకుంటా స్పీడ్గా పరిగెత్తేస్తుంది. కానీ ఇక్కడ అసాహేలు కూడా అంతటి వేగముగా పరిగెత్తేటటువంటి వాడంటండి. దావీదు ఇదిగో పలానా చోట యుద్ధానికి వెళ్ళాలి అని చెప్పటం ఆలస్యమో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడంటండి. అంటే ఇక దావీదు అక్క దావీదుకు ఎంతగా కుమారుల్ని దావీదు వెనకాల ఉండడానికి సపోర్ట్ చేసిందంటే, ముగ్గురిని పంపించడం చాలా కష్టం కదండి. యుద్ధంలో ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియదు. యుద్ధానికి ముగ్గురిని కూడా సంసిద్ధులు చేసి తన తమ్ముడి వెనకాల ఈ కుమారులను కూడా పంపించినట్లుగా మనం చూస్తున్నామండి.
అది చాలా కష్టం కదండి. తన ముగ్గురు కుమారుల్ని కూడా యుద్ధంలోకి పంపించడం అంటే వారు బ్రతికి వస్తారో కూడా తెలియదు. యుద్ధానికి వెళ్ళినటువంటి వారు వస్తారో రారో మనకు తెలుసుదండి. సరిహద్దుల దగ్గర మనకి ఉంటారు కండి కాపలా వాళ్ళు, వాళ్ళ సైన్యం, వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళు సమర్పించుకునే పంపిస్తారు. అలాగే ఇక్కడ సెరూయా కూడా వారు ముగ్గురు కుమారులకి కూడా మరి ఇక దావీదుతో పాటు ఉండడానికి పంపించిందండి. అంటే సెరూయాకు ఎలా నమ్మకం కలిగింది, దావీదుతో పాటు నా కుమారులు పంపించాలి అని, దావీదుకు దేవుడు తోడై ఉన్నాడని అక్క నమ్మింది. ఎలా నమ్మింది? ఊరికినే నమ్మలేదు. దావీదు గొల్యాతును చంపాడు కదండి. ఆజాను బాహుడైనటువంటి గొల్యాతును దావీదు చంపాడు కదా. ఇవన్నీ కూడా అక్క పరిశీలన చేస్తూ ఉంది. దావీదు పట్ల దేవుని కృప ఎంత బాగా ఉందా అనేది కూడా ఈ అక్క ప్రతినిత్యం కూడా గమనించింది. కాబట్టే రాజైనటువంటి దావీదుతో పాటు తన కుమారులు కూడా ఉండాలి, దావీదుకు సహాయం చేయాలి అని తన అక్క మరి తమ్ముడికి సహాయం చేయడానికి తన బిడ్డలను ముగ్గురిని కూడా యుద్ధానికి పంపించడానికి, దావీదుతో పాటు తనకు దావీదుకు సహాయం చేయడానికి, ప్రతి పనిలో దావీదు విజయం వెనకాల ఈ ముగ్గురు హస్తము కూడా ఉందండి. ఒక వ్యక్తి విజయం సాధించాలంటే ఒక వ్యక్తి వెళితే సరిపోద్దండి. ఇప్పుడు దావీదు యుద్ధం చేయాలి, దావీదు ఒక్కడే వెళ్ళి యుద్ధం చేస్తే సరిపోద్దా? ఒక్కడే విజయం సాధిస్తాడా? సాధించడు. ఇలాంటి వారు ఇంకా అనేక మంది దావీదుతో పాటు ఉంటేనే ఆ యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. దేవుడు ఖచ్చితంగా దావీదుకు తోడై ఉన్నాడు. దావీదుకు తోడై ఉండటమే కాదు, ప్రజలు కూడా దావీదుకు తోడుగా ఉండి తన వెనకాల సైన్యం, మరి దావీదు వెనకాల అనేక మంది సైన్యం ఉండబట్టి దావీదు వెళ్ళిన చోటల్లా కూడా మరి విజయాన్ని సాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. మనము కూడా ఒక విజయాన్ని సాధించాలంటే, ఒక పని ముందుకు నడిపించాలంటే మన వెనకాల మనం ఒక్కళ్ళమే ఉంటే సరిపోదండి. మన వెనకాల ప్రార్థించే వాళ్ళు ఉండాలి, పనిచేసేవారు ఉండాలి, బలపరిచే వాళ్ళు ఉండాలి. ఎంతమంది తెర వెనకాల మనకు సపోర్టుగా నిలబడితే మనం ముందుకు వెళ్తాము అనేది కూడా మనం నేర్చుకోవచ్చండి. ఏ ఒక్కరు కూడా దేనిలో కూడా విజయం సాధించలేరు, ఒక్కరిగా సాధించలేరండి. ఒక పని జరగాలంటే ఎవరి పాత్ర వారు పోషించాలి. ఇక్కడ రాజుకి ఇక సెరూయా కుమారులు వారి పాత్ర వారు పోషించారండి.
అంటే తల్లి ఎంతగా వారిని సపోర్ట్ చేసిందనేది కూడా మనం గమనించవచ్చండి. సెరూయా అంటే శ్రమ, వేదన. బిడ్డల కొరకు ఎంత శ్రమ పడిందంటే, ఎంత వేదన పడిందంటే మరి సెరూయా జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చండి. ఇక్కడ తండ్రి గురించి ప్రస్తావన లేదంటే తండ్రి పాత్ర ఏం లేదు అక్కడ. బిడ్డల భవిష్యత్తు ఉన్నతంగా దీవించబడడానికి తండ్రి యొక్క పాత్ర అక్కడ లేదు. ఇక సెరూయా పాత్ర మాత్రమే ఎక్కువగా మనకు చూపించారండి. ఈ పరిశుద్ధ గ్రంథంలో 20 సార్లు పైనే సెరూయా గురించి వ్రాయబడిందండి. సెరూయా కుమారులు, సెరూయా కుమారులు. ఎంతటి ధన్యురాలండి సెరూయా, చాలా గొప్పదండి ఆమె. వీళ్ళు దావీదు దగ్గర ఎంత నమ్మకంగా పనిచేశారంటే 2 సమూయేలు గ్రంథం చూద్దామండి. దావీదు ఓ మాట అంటూ ఉన్నాడు వారి గురించి. 2 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 39 తీసిన వాళ్ళు చదువుతారండి. ఒక్క నిమిషం అండి. ఓకే. పట్టాభిషేకము నొందిన వాడనైనను నేడు నేను బలహీనుడా నైతిని, సెరూయా కుమారులైన ఈ మనుష్యులు నాకంటే బలము కలవచాలండి. ఇక్కడ ఏం చెప్తున్నాడండి దావీదు ఈ కుమారుల గురించి ఏం చెప్తున్నారు? నాకంటే బలవంతులు అని చెప్తున్నాడండి. ఇప్పటి వరకు మనం దావీదు వెళ్ళిన చోటల్లా విజయాన్ని సాధించాడు, దేవుడు తోడై ఉన్నాడు అని మనం అనేక సార్లు మనం చెప్పుకుంటూ ఉన్నాం కదండి. దావీదు వెనకాల ఇలాంటి నైపుణ్యము కలిగినటువంటి వారు ఉండబట్టే దావీదు విజయాన్ని సాధించినట్లుగా దావీదు నోటితోనే ఒప్పుకుంటున్నాడండి. ఏమంటున్నాడు? సెరూయా కుమారులైన ఈ మనుషులు నాకంటే బలము గలవారంటండి. దావీదు కంటే బలము గలవారంటండి. దావీదు లేకపోయినా వాళ్ళు యుద్ధములో విజయాన్ని సాధించుకుంటూ వస్తున్నారండి. అట్టి రీతిగా ఈ తల్లి పెంచగలిగిందండి. అది మనకు కష్టతరమే. ముగ్గురిని మరి యుద్ధ యోధులుగా చేయాలంటే, వారిని ఒక ప్రయోజకులు చేయాలంటే వారి కొరకు ఎంతగా మనము ప్రార్థించాలో, కన్నీటి విర్చాలో, శ్రమపడాలి. వారి కొరకు ఏదైనా త్యాగం చేయగలిగేటువంటి మనస్సు తల్లులుగా మనం సిద్ధపడాలండి. ఈ తల్లి వారి కొరకు శ్రమ పడిందంట, వేదన పడిందంటండి.
శ్రమ వేదన లేకోకుండా ఏ ఒక్క బిడ్డలకు కూడా ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళరండి. ఒక్కొక్క తల్లిదండ్రులు ఉంటారు, బిడ్డల గురించి పట్టించుకోరు, వారు ప్రయోజకులుగా ఉండాలని ఆశిస్తూ ఉంటారు సహజంగా. అలాంటి వారు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. మనము వారి కొరకు చేయవలసింది చేయకోకుండా మన బిడ్డలు ప్రయోజకులుగా ఉండాలని మనం ఆశించడంలో ఏమైనా ప్రయోజనం ఉంటుందండి? ఉండదు. మనము కూడా వారి కొరకు ప్రయాసపడాలి, వారిని ప్రోత్సహించే వారంగా ఉండాలి. ఈ తల్లి వారి యుద్ధ నైపుణ్యము నేర్పడానికి వారిని ఎంతగా ప్రోత్సహించిందో మనకు అర్థమవుతుందండి. అనేక సార్లు తల్లి పేరు ప్రస్తావన, బిడ్డలు పేర్లు ప్రస్తావించిన ప్రతి చోట ముందుగా తల్లి పేరు ప్రస్తావన ఉందండి. కుటుంబంలో తల్లి పాత్ర చాలా ప్రాముఖ్యమైందండి. ఒక తల్లి జ్ఞానవంతురాలైతే తన కుటుంబాన్ని ఖచ్చితంగా దేవుళ్ళ కట్టుకోవడానికే ప్రయత్నం చేస్తుంది, ప్రార్థిస్తుంది. ఖచ్చితంగా వారు ఏదో ఒకరోజు ప్రభువుని వెంబడిస్తారు, ప్రభు పనిలో వాడబడతారు. అటు రీతిగా మా తల్లులుగా మనందరము కూడా చేయవలసింది ఏమిటంటే, సెరూయా ఏ విధంగా తన కుమారుల విషయంలో ప్రోత్సహించిందో, త్యాగం చేసిందో, అటు రీతిగా మనము కూడా మన బిడ్డలను మంచి పని కొరకు, చెడ్డ పనుల కొరకు మనం ప్రోత్సహించవలసిన అవసరం లేదు, వారి కొరకు త్యాగం చేయాల్సిన అవసరం కూడా లేదండి. దావీదు ఒక మంచి పని చేస్తున్నాడు కాబట్టే సెరూయా తన కుమారుల ముగ్గురిని కూడా ఏం చేసింది? దావీదు వెనకాల ఉండడానికి ఇష్టపడిందండి. దావీదుతో ఉంటే మా బిడ్డలకు క్షేమము అని ఈ సెరూయా గ్రహించింది కాబట్టి తమ్ముడైనటువంటి దావీదుతో ఈ ముగ్గురు బిడ్డలను కూడా పంపించడానికి ఇష్టపడిందండి.
దావీదు
అటు రీతిగా మరి ఇక సెరూయా జీవితం మన జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందండి. బిడ్డల కొరకు మీరు వేకున లెగవాలి. శరీరం సహకరించిపోయినప్పటికీ కూడా మనం ఎప్పుడైతే లేగిచి ప్రార్థన చేస్తామో ఆ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా మనం చూస్తామండి. చాలామంది శరీరాన్ని నలగొట్టుకోరు. వస్తే వచ్చిందిలే, మా అబ్బాయి చదువుకుంటాడులే, లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటాడులే అని మనము ఆలోచిస్తూ ఉంటాం సహజంగా. కానీ నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే, దేవుని సహాయం కోరుకుంటే ఖచ్చితంగా మన బిడ్డల ప్రయోజనకరంగా తీర్చిదిద్దపడతారండి. మరి ఈ సెరూయా ప్రార్థించి ఉంటుంది వారి బిడ్డల కొరకు ఖచ్చితంగా, లేకపోతే అంత ప్రయోజకులు వారు అవరండి. తల్లి ప్రార్థన కుటుంబానికి దీవెనకరంగా ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి తల్లి ప్రార్థన పరురాలుగా ఉండాలి. మెలకు వచ్చినప్పుడు లేస్తానులే, మెలకు వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటానులే అనుకుంటే మన జీవితంలో విజయాన్ని చూడలేం, కార్యాలు చూడలేం. నువ్వు ఒక పట్టుదల కలిగి నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, నీ కుటుంబం కొరకు వేకున లేచి ప్రార్థన చేస్తే ఆ విజయము దేవుడు మీ బిడ్డలకు అనుగ్రహిస్తాడండి, ఖచ్చితంగా ఇస్తాడు. అది మీరు చేసి చూడండి. మేము చేసి చూసాం కాబట్టి, మేము అనుభవించాం కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు అని నేను మీకు దృఢంగా చెప్పగలుగుతున్నాను. ఈ సెరూయా జీవితం ద్వారా ఈరోజు మనతో మాట్లాడి ఉన్నారండి. మీ బిడ్డలందరినీ కూడా మీరు ప్రార్థిస్తూ మరి దేవుని సన్నిధి నడిపించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడండి. ఈ సెరూయా జీవితం ద్వారా కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈ మాటలన్నీ కూడా మీ హృదయాల్లో ఫలింపు దయచేయాలని ప్రభువును కోరుకుంటూ ఉన్నాను. మరి సెరూయా జీవితం లాంటి జీవితం మనందరికీ కూడా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.